No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మంచి క్వాలిటీ కలిగిన డబల్ బాడీ కలిగిన మూడు పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మూడు కూడా తయారీలో ఉన్నాయండి. రేపు పండగ కట్టుకోవడానికి చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా వివరిస్తాను. కాస్ట్లు కూడా హెవీ కాస్ట్లు అయితే కాదండి, ఖచ్చితంగా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. చిన్న ముసలి గారి కోళ్ళు మీకు ఐడియా ఉండొచ్చు కాస్ట్లు ఎంత ఉంటాయి ఏంటనేది. ముందుగా ఇక్కడ కనపడుతున్న మెట్టవాటం కలిగిన కాకిడేగ పర్ల లేదా ఎర్రనెమలి, ప్రాంతాన్ని బట్టి కాకిడేగ పర్ల అని కూడా అంటారు, లేదా ఎర్రనెమలి. ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు చూసుకున్నట్లయితే పది నుండి పదకొండు నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే తయారులో ఉంది. సజ్జు మొత్తం వచ్చేసి కోడిపిల్ల అయితే మంచి కండిషన్లో ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, దీనికి సంబంధించిన వీడియో కూడా పెట్టడం జరిగింది. దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు చెప్తున్నారు friends. Four thousand nine hundred రూపీస్గా చెప్తున్నారు. వీటికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియోస్ మన వాట్సాప్ గ్రూప్లో అయితే పెట్టడం జరిగిందండి. ఎవరైనా సరే ఇంకా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే తప్పకుండా జాయిన్ అవ్వండి. కామెంట్ బాక్స్లో అలాగే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను. ప్రతి ఒక్క కోడికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియో మన గ్రూప్లో అయితే పెట్టడం జరుగుతుంది. మీరు చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. బ్రదర్ కూడా కాల్ చేసే పని లేదు, డైరెక్ట్గా గ్రూప్లో చెక్ చేసుకొని మీరు కోడిని అయితే కొనుక్కోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మంచి double body, heavy size, breeding quality, మంచి లక్షణాలు ఉన్న నల్లకట్టు అబ్రాస్ ఫ్రెండ్స్. నల్లకట్టు అబ్రాసు కోడిపిల్లలు చూడండి, బాడీ ఎలా ఉందో, మంచి స్ట్రక్చరు, చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. బ్రీడింగ్ వాడుకోవడానికి కూడా చాలా యూజ్ అవుతుందని చెప్తున్నారు. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండున్నర అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల ఆరు వందల గ్రాములు, వయసు వచ్చేసి పదకొండు నెలలు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందండి. రేపు పండగ కట్టుకోవడానికి బాగుంటుంది. ఇప్పటికైనా సరే కట్టుకునే స్టేజ్లోనే ఉన్నాయి మూడు కోళ్ళు కూడా తయారంటే ఇప్పుడైనా తీసుకెళ్ళి కట్టుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఆరు వందల రూపాయలు చెప్తున్నారు friends. Five thousand six hundred రూపీస్గా చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంటుంది. చివరగా సేతువా, ఇది కూడా మంచి double body, heavy size, heavy bone power కలిగిన కోడిగా చెప్తున్నారు. డబల్ బాడీ ఫుల్ కండిషన్లో ఉంది. ఇది కూడా తయారులో ఉంది. ఇది కూడా ఇప్పటికిప్పుడు కట్టుకునే కోడిగా చెప్తున్నారు. రంగు చూసుకున్నట్లయితే సేతువా, ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండున్నర అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలుగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. వయసు వచ్చేసి పదకొండు నుండి పన్నెండు నెలల మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్. ఎత్తు ఇరవై రెండున్నర అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పదకొండు నుండి పన్నెండు నెలల మధ్యలో కోడి. కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు చెప్తున్నారు friends. Five thousand nine hundred రూపీస్గా చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. మూడు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ ఎక్కువగా ఉంటుందండి. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నమసలి గారి కోళ్ళండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే ఎవరైనా సరే తీసుకోవాలనుకుంటే కొందటిగా ఖచ్చితంగా తీసుకోవాలనుకున్న వారే కాల్ చేయండి. టైం పాస్ అయితే చేయొద్దు. అడ్వాన్స్ వేస్తాం, పది నిమిషాలు ఉంచండి, గంట ఉంచండి అని చెప్పి చెప్పొద్దండి. నమ్మకంగా తీసుకునే వాళ్ళైతే మాట్లాడుకొని తీసుకోండి. టైం వేస్ట్ చేయకుండా మాట్లాడుకొని తీసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.